గాలి జనార్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ పై సాంకేతిక ఆధారాలు సేకరించామని నాటి CBI joint director JD Lakshminarayana చెప్పారు. ఈ కేసులో మొదటి నుంచి పక్షపాతం కనిపించిందని ఆయన అన్నారు.
లేని చోట కూడా చాలామందిని భయపెట్టి అక్కడి నుంచి, ముఖ్యంగా కర్ణాటక ఈ ప్రాంతాల్లో చేసి అక్కడి మైనింగ్, అక్కడి మైన్ చేసింది ఈ మైన్ నుంచి వచ్చిందని చెప్పి, ఈ మైన్లో అసలు లేదు, ఒక మైన్లో ఉంది, ఇంకో మైన్లో లేదు. ఆ రెండవ మైనింగ్ని ఎందుకు ఉపయోగించుకుంటానంటే వాళ్ళు ఇల్లీగల్ మైనింగ్ని జస్టిఫై చేయడానికి. సో ఇవన్నీ కూడా ప్రూవ్ చేయడానికి టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చాలా చేసింది. మేము రంగంలోకి దిగేసరికి ఇల్లీగల్ మైనింగ్ అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద గోతులు కనిపించాయి. గోతులు తవ్వక ముందు పొజిషన్ ఎలా ఉందన్నది చూపించాలి. దానికోసం అప్పుడు రీసెర్చ్ చేస్తే అప్పుడు మన ఎన్ఆర్ఎస్సికి వెళ్ళాం. కెడెస్ట్రల్ మ్యాప్స్ అంటారు, వాటికి రిజల్యూషన్ చాలా తక్కువ. ఇక్కడ యుఎస్ దగ్గర ఇలాంటివి ఎక్కువ రిజల్యూషన్స్లో బాగా ఉండే మ్యాప్స్ ఉన్నాయని చెప్పి అక్కడికి మళ్ళా లెటర్స్ రాసి, ఆ తర్వాత అక్కడ కస్టమ్స్ డ్యూటీస్ అన్నీ పే చేసి ఆ మ్యాప్స్ అన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి వాటిలన్నింటినీ కూడా కంప్యూటర్లో సూపర్ ఇంపోజ్ చేయడం, అంటే ల్యాండ్కి దీనికి సూపర్ ఇంపోజ్ చేసి ఫైనల్గా ఏంటంటే ఒక ఇల్లీగల్గా జరిగిన కార్యానికి ఈ విధంగా శిక్ష పడితే ఏమవుతుందంటే మిగతా వాళ్ళలో కూడా ఒక భయం కలుగుతుంది.